కొంత
ఈ నేషనల్ టీచర్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా చేయడం సంతోషం. అయితే ఈ కార్యక్రమానికి కెఎస్ లక్ష్మణరావు గారు, మన ప్రీతం ఎమ్మెల్సీ గారు అన్ని విధాలా సహకరించడానికి వారు ఎప్పుడు ముందున్నందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారు, ఎమ్మెల్యే గుంటూరు వెస్ట్, అలాగే రాబోతున్న నజీర్ అహ్మద్ గారు, రామాంజన్ గారు, అలాగే ప్రొఫెసర్ కె రత్నశ్రీరామయ్య గారు, రెక్టర్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, నెక్స్ట్ అట్లాగే శ్రీ కాటూరు వెంకటేశ్వర గారు, స్టేట్ జాయింట్ ట్రెజరర్ అపుస్మా, శ్రీ మేక రవీంద్ర బాబు గారు, స్టేట్ కౌన్సిల్ కో చైర్మన్, అందరికంటే ముఖ్యంగా మనకు ఆతిథ్యం ఇచ్చినటువంటి డాక్టర్ కె మోజెస్ గారు, ఏసీ కాలేజీ ప్రిన్సిపల్ గారు, వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నామండి. నాగయ్య గారి ఆధ్వర్యంలో, వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఒక మంచి పని జరిగింది. ఇక్కడ రెండు విషయాలు నేను చెప్తాను, గుర్తుంచుకోండి. మొట్టమొదటిసారిగా ప్రైవేట్ టీచర్స్కి భారీ ఎత్తున గవర్నమెంట్ టీచర్స్తో ఈక్వల్గా మంచి గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరండి, ఆర్గనైజేషన్ ఎవరండి అంటే కేఎస్ లక్ష్మణరావు గారు ఫస్ట్ ఇచ్చారన్నమాట. లక్ష్మణరావు గారు ఒక ఆర్గనైజేషన్ అంటే ఒక ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా వాళ్ళ పేరెంట్స్ పేరు మీద ప్రైవేట్ టీచర్స్కి మొట్టమొదట ఆయన వాళ్ళ సేవని గుర్తించి వీళ్ళని ఎంకరేజ్ చేయాలి అని ప్యారలల్గా అటు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగానే ప్రతి సంవత్సరం కూడా వారు ఇస్తున్నారు. మొట్టమొదట వారి దగ్గర నుంచే అందరూ ప్రైవేట్ టీచర్స్ తీసుకున్న తర్వాత చాలా ఆర్గనైజేషన్స్ వారి మరి అనుకరించి ఇవన్నీ చేయడం జరుగుతుంది. సంతోషం. మరి ఈ ఆర్గనైజేషన్ రెండు విషయాలు మీకు పరిచయం చేస్తాను. మేడం గారు కూడా వచ్చారు. ఇది ప్రైవేట్ టీచర్స్, ప్రైవేట్ లెక్చరర్స్ సంబంధించింది. యాక్చువల్గా Southern private lecturers teachers organisation, special teachers, మీరందరూ స్పెషల్ టీచర్స్ ఆర్గనైజేషన్ మీ అందరికీ కూడా ఇస్తుంది. అయితే మిమ్మల్ని ఎట్లా ఎంపిక చేశారంటే ఎస్ సిన్సియర్, ఆ తర్వాత పి అంటే ప్రిన్సిపల్, ఎల్ అంటే టీచర్ కూడా నేర్చుకుంటున్నారు, లెర్నింగ్, టీ టీచింగ్. ఎవరి కోసం?
overall development of the society. అందుకని ఈ స్టేట్ ఓవర్
తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మిత్రులు మహమ్మద్ నజీర్ గారిని ఈ కార్యక్రమానికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ నజీర్ గారు ఇటీవల ఆంధ్రప్రదేశ్ శాసనసభకి జరిగిన ఎన్నికల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. స్కూల్స్ అంటే ప్రత్యేకమైన ఆసక్తి కలిగినటువంటి వారిగా ఉంది. ఇప్పుడు మేకల రవీంద్రబాబు ఆయన అపుస్మా అప్సా రాష్ట్రంలో organisation Andhra Pradesh private schools association నాయకులు మేకల రవీంద్రబాబు గారు, ఆయన కూడా సెయింట్ లారెన్స్ అనే పాఠశాలని విజయవంతంగా నడుపుతూ దాని డైరెక్టర్గా ఉన్నారు. రవీంద్రబాబు రెండు నిమిషాలు మాట్లాడారు.
భావి భారత నిర్మాణ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి ఈరోజు సన్మాన గ్రహీతలకు, అలాగే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల డైరెక్టర్స్, అలాగే గురువులకు గురువు మా శాసనమండలి సభ్యులు, మా ఆత్మీయులు, ఒక వాకింగ్ ఎన్సైక్లోపీడియా మా అందరికీ ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కే కాదు ఎమ్మెల్సీ, ప్రైవేట్ స్కూల్స్ కూడా ఎమ్మెల్సీ అయిన మాకు మాకు అండాదండ ధైర్యం ధైర్యం ఇస్తూ ఎప్పుడు కూడా మా ముందు నడిపిస్తున్నటువంటి శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు మరియు రెక్టార్ మేడం గారికి, ఆచార్య నాగార్జున రెడ్డి, అలాగే నాగయ్య గారికి, మన గుంటూరు ఈస్ట్ వెస్ట్ గౌరవనీయులు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఎంతో బాధ్యతాయుతమైనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో, నూతన ప్రభుత్వంలో అనేక బాధ్యతలు మోస్తూ నియోజకవర్గంలో నిత్యం అభివృద్ధి ఆకాంక్షిస్తూ ప్రజల్లోనే ఉంటూ ప్రజలతో మమేకమై పనిచేస్తున్నటువంటి శ్రీమతి గల్లా మాధవి గారికి, అలాగే my friend and my well wisher and చాలా బెస్ట్ హ్యూమన్ బీయింగ్ అయినటువంటి మహమ్మద్ నజీర్ గారికి, కన్నా మాస్టర్ గారికి, డాక్టర్ వెంకటేశ్వర గారికి, మోజెస్ గారికి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నాగయ్య గారి గురించి ఒక only one word I can say. సుమారుగా థర్టీ ల్యాక్స్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. One and half two lakhs teachers work చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్లో.
దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది సుమారు విద్యార్థులు చదువుతుంటే కోటి యాభై లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో. కాబట్టి మనది చాలా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మన మన దేశంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంకా ముందుకు నడవాలంటే చాలా పురోగతి కావాలి, అభివృద్ధి చెందాలి అంటే మనం బేసిక్స్, ఫండమెంటల్స్, నైతిక విలువలు, హ్యూమన్ వాల్యూస్ మీద బేస్ చేసుకొని మన ఎడ్యుకేషన్ నడవాల్సి ఉంటుంది. దానికి పునాది రాళ్ళు తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా బాధ్యత తీసుకుని వారికి నైతిక విలువలు, హ్యూమన్ వాల్యూస్, క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ ఇచ్చేటువంటి దిశగా నడవాలని నేను ఆకాంక్షిస్తున్నాను సభాపూర్వకంగా. అలాగే సన్మాన గ్రహీతలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్స్. అలాగే లాస్ట్ బట్ not least, ఫ్యూచర్లో మన భారతదేశం లిటరసీ రేటు నైంటీ పర్సెంట్ రావాలంటే ఇంత ప్రజాస్వామ్య రాష్ట్రంలో ప్రతి టీచర్ కూడా నేను ఒకసారి చదివాను.